నమస్తే, welcome to Hit T V. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు యాజ్ యూజువల్ మగజాతి ఆణిముత్యం Shekar Basha గారు ఉన్నారు. హాయ్ Shekar Basha గారు.
హాయ్ హాయ్ మా.
ఎలా ఉన్నారు?
బాగున్నారు.
యా సార్, నిజంగానే మీరు అన్నట్లుగా చాలా చిన్న వయసులోనే పిల్లలు రేప్ అటెంప్ట్స్కి గురవ్వడం, లేకపోతే చాలా చిన్న పిల్లలు కూడా రేప్ చేయాలని ట్రై చేయడం, ఇలాంటి వాటికి కూడా కారణం ఇలా మహిళలు బట్టలు కానివ్వండి, వచ్చే మూవీస్లో వాళ్ళ ఎక్స్పోజింగ్ కానివ్వండి, ఇలాంటివే రీజనా?
బట్టలు అంటే మైనర్స్ విషయంలో మాత్రం మనం చెప్పలేమమ్మా, ఎందుకంటే వాళ్ళకి అప్పుడప్పుడే హార్మోన్స్ అవుతుంటాయి, వాళ్ళు చిన్న చిన్న వాటికి కూడా ఎక్కువ ఇదైపోవడం అనేది జరుగుతుంటుంది.
Yes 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 అవును.
వాళ్ళకి ఇంకా విచక్షణ లేదు. ఎనీథింగ్ కాదేది కవితకు అనర్హం అన్నట్టు ఆ ఆ ఏజ్లో వాళ్ళకి చిన్న టచ్ కూడా వాళ్ళని ప్రభావితం చేస్తుంది, అలా ఉంటుంది. సో వాళ్ళ ఎదురుగా ఖచ్చితంగా ఎటువంటి ప్రొవోకేటివ్ చర్యలు చేయకూడదు. ప్రొవోకేటివ్ అంటే నేను నా మనసులో అలా లేదు అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. వాడి మనసులో పొరపాటున అలాంటి ఫీలింగ్ ఏమైనా వస్తుందేమో అనేది కూడా కరెక్ట్. చిన్న చిన్న వీడియోస్ కూడా చూస్తున్నాం మనం. అంత ఏజ్ కూడా అక్కర్లా, ఐదేళ్ళు ఆరేళ్ళు దాటిన తర్వాత ఆ పిల్లల ముందు తల్లి కానీ తండ్రి కానీ దయచేసి డ్రెస్ కూడా చేంజ్ చేసుకోవద్దు, వాళ్ళకి ఏం తెలియదులే అని చెప్పి అనుకుంటా అని చెప్పి చాలామంది డాక్టర్స్ చెప్తున్నారు. వాళ్ళకి ఏం తెలియదులే చిన్నపిల్లలే కదా అని చెప్పి మార్చేసుకుందాం డ్రెస్ అని చెప్పి, నో don't do that అంటారు. మీకు తెలీదు, ఆరేళ్ళు ఏడేళ్ళ నుంచి కూడా వాళ్ళ మనసులో వేరే వెళ్తాయి, so let's not do it అని చెప్పి చెప్తున్నారు. ఎవరు? సైకాలజిస్టులు, డాక్టర్లు. మరి ఆరేళ్ళు ఏడేళ్ళు అంటే ఇంకా పదమూడేళ్ళు పద్నాలుగేళ్ళు పిల్లల సంగతి మీరు అర్థం చేసుకో. వాళ్ళు అత్యాచార అటెంప్ట్లు చేస్తారా అనేది నేనైతే పెద్ద నమ్మను. ఇది అత్యాచారానికి డ్రెస్కి నేను ముడిపెట్టనమ్మా, ఎందుకంటే ఇది అవకాశం వల్ల జరుగుతుంది. ప్రతి ఒక్కడు చేయాలనుకోడు, ఒకవేళ చేయాలనుకున్న అంత ధైర్యం చేయడు.
ఆహా.
ఓకే, ఇక్కడ ఏంటంటే ఇక్కడ నూట నలభై కోట్ల మంది భారతీయుల్లో ఎంతమంది ఉన్నారు అత్యాచారం చేసేవాళ్ళు? కోటి మంది కూడా లేరు. మహా అయితే లక్షల్లో కౌంట్ చేయొచ్చాము మీరు. అంటే point nought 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 one percent. వంద మందిలో ఒకటి కాదు, వెయ్యి మందిలో ఒకటి కాదు, లక్ష మందిలో ఒకళ్ళు ఉండొచ్చు. వీళ్ళ సంఖ్య తీస్తే మొత్తం ఒక నూట నలభై కోట్లో ఒక లక్ష మంది ఉన్నారనుకుంటే పర్సంటేజ్ is very. కాకపోతే మనం ఏం చేస్తామంటే యాంప్లిఫై చేస్తాం. ఇప్పుడు చాలామంది రోడ్ల మీద వెళ్తుంటారు అమ్మాయిలు, ఎవడు కామెంట్ చేయడు. ఎందుకమ్మా అమీర్పేటలో ఎస్ఆర్ నగర్లో పబ్లిక్గా అమ్మాయిలు చక్కగా వచ్చి అబ్బాయిలతో బతకనేసుకుంటుంటారు. పోయేవాడు పోతుంటాడు, వచ్చేవాడు వస్తుంటాడు, అక్కడే లవర్స్ మాట్లాడుకుంటుంటారు. ఈ హాస్టల్స్ కదా మొత్తం బెల్ట్, it's free country లాగా అసలు ఎవ్వరు ఏమి మనకే ఇది అనిపిస్తుంది, ఏమిట్రా ఇది హాస్టల్ ఇంకేమన్నా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎవడు కామెంట్ చేయడు, ఎవడు మా నాన్న పోతుంటాడు.
ఎక్కడో ఒక రిమోట్ ప్లేస్లో అవకాశం దొరికి వాడు ఏదో ఒకటి చేద్దాం అనుకునే వాళ్ళు ఉంటారు, కానీ దానికి దీనికి సంబంధమే లేదు. ఇక్కడ ఏంటంటే ఈ పొట్టి బట్టల వల్ల ఖచ్చితంగా వాళ్ళ మనసులో తప్పుడు ఫీలింగ్స్ వస్తాయి. కానీ ఫీలింగ్స్ వచ్చినంత మాత్రాన ప్రతి ఒక్కటి అది ఇటువంటి పనులు చేస్తాడని నేను అన్నాను. ఖచ్చితంగా తప్పుడు ఫీలింగ్స్ వస్తాయి. కానీ ఆ తప్పుడు ఫీలింగ్ రావడానికి నువ్వు గనక కారణం అయితే, ఎస్పెషల్లీ చిన్నపిల్లల్లో, నీదే నేరం. చిన్నపిల్లలకి అలాంటివి చేయకూడదు, నిగ్రహం ఇవన్నీ నువ్వు నేర్పించద్దు. You should behave properly. ఇది నా రైట్, ఈ రైట్ అని ఆఫ్టర్ ఎయిటీన్, ఇప్పుడు ట్వంటీ వన్ చేశారు కదా, ట్వంటీ వన్ ప్లస్ వాళ్ళ దగ్గర మాత్రమే.
ట్రూ.
ఇప్పుడు ఎందుకమ్మా మందు, సిగరెట్ ఇరవై ఒక్క ఏళ్ళ లోపల పిల్లలకి ఇవ్వకూడదు. మేజర్ అయినా సంబంధం లేదు, ఎయిటీన్ ఇయర్స్ మేజర్ కాదు, ఇరవై ఒక్కళ్ళు. మీరు గమనించండి, ఎక్కడైనా మా మద్యం దుకాణం దగ్గర ఇరవై ఒక్క ఏళ్ల లోపు పిల్లలకి మేము అమ్మము, అమ్మకూడదు, చట్టరీత్యా నేరం రాస్తారు. సో వీడి అంటే ఒక విచక్షణ డెవలప్ అవడానికి ఇరవై ఒక్క ఏళ్ళు పడుతుంది అన్నప్పుడు ఆ విచక్షణ లోపలే నువ్వు ఇటువంటివి వేసుకొని వచ్చి వాడిని, అమ్మ నేను ఊరికే చాలామంది చెప్తుంటారు కానీ ఇలా వేసుకునే నైంటీ నైన్ పర్సెంట్ అమ్మాయిలకి తెలుసు. They know how they see, they they are being seen. వాళ్ళని జనాలు ఎలా చూస్తారని వాళ్ళకి తెలుసు. అలా చూడాలని వేసుకునే వాళ్ళు అందులో చాలామంది ఉన్నారనిలో ఎటువంటి డౌట్ లేదు, ఇది అబ్జల్యూట్. కానీ వాళ్ళని గట్టిగా కన్ఫ్రంట్ చేస్తే మాత్రం, ఇది నేను అందుకనే వేసుకోలేదు, నేను నా దీనికోసం వేసుకున్నాను, నా బాయ్ ఫ్రెండ్ కోసం వేసుకున్నాను, మా ఆయన కోసం వేసుకున్నాను, ఇలా చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. బట్ they clearly no వాళ్ళని వేరే రకంగా చూస్తారు. ఆ చూసే వాళ్ళలో చిన్నపిల్లలు కూడా ఉంటారు తెలుసు వాళ్ళకి, తెలిసే చేస్తారు చాలామంది.
అబ్బా! కానీ సార్ మీరు చెప్తుంటే నాకు అనిపిస్తుంది నిజంగానే మనకు తెలియకుండానే మనం సొసైటీలో చాలా విషయాలు తెలి తెలుసుకోలేకపోతున్నాము. And at the same time మనకి తెలియకుండానే కొన్ని జరిగే వాటి నుంచి మన పిల్లల్ని ప్రొటెక్ట్ చేసుకోవడం కూడా ఈ మధ్యకాలంలో కష్టంగానే ఉంది. ఎందుకంటే మీరు ఒక ఫాదర్, నేను ఒక మదర్. సో అందరికీ పిల్లలు ఉన్నారు ఇక్కడ. కానీ పిల్లల్ని ప్రొటెక్ట్ చేసుకోవడం కూడా ఇప్పుడున్న జనరేషన్లో అంత ఈజీ థింగ్ ఏం కాదు. మనప్పుడంటే ఏదో నడిచిపోయింది, కొంచెం మెచ్యూర్డ్గా ఉన్నాము. ఇప్పుడు పిల్లలు ఇంకా సూపర్ మెచ్యూర్డ్గా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు వాళ్ళకి at the same time temptations కూడా అలాగే ఉన్నాయి. వచ్చే మూవీస్ వల్ల కానీ, వెబ్ సిరీస్, ఓటీటీస్ వీటన్నిటి వల్ల, and at the same time బయట డ్రెస్సింగ్ సెన్స్ వల్ల, ఇలాంటి వాటి వల్ల కూడా అయి ఉండొచ్చు. సో అది కరెక్టే అంటారా?
ఖచ్చితంగా. ఇప్పుడు మనం ఏదో ఇంకా పాతబడిపోయినారా మీరు, అమెరికా చూడండి రా అంటున్నారు. ఆస్ట్రేలియా చూడు, మలేషియా చూడు, ఇన్స్టాగ్రామ్ బ్యాన్ చేసే, ఎందుకు చేసే? ఎయిటీన్ ఇయర్స్లో పిల్లలు ఇన్స్టాగ్రామ్ ముట్టుకుంటే నేరం అక్కడ. వాళ్ళు ఏం చేయరు, తల్లిదండ్రులు తీసుకెళ్ళి లోపలేస్తారు. కొత్త కొత్త చట్టాలు వస్తున్నాయేమో. మీరు ఏవైతే దీంట్లో కంట్రీస్ అనుకుంటున్నారో నిన్న ఇండోనేషియాలో ఒక చట్టం వచ్చింది, పెళ్ళికి ముందు Health చెకప్ కంపల్సరీ, అన్ని రకాల టెస్టులు, హెచ్ఐవి దగ్గర నుంచి జన్యుపరంగా ఏముంది మొత్తం అన్ని, ఇద్దరు కంప్లీట్గా రైట్, నాకు కంప్లీట్ ఇద్దరికి మధ్య ట్రాన్స్పరెన్సీ అనేది ఇంపార్టెంట్. తర్వాత అయిపోయిన తర్వాత నువ్వు దాంతో తిరిగావు, నువ్వు వీటితో తిరిగావు అని చెప్పి గోల్లో ఏమి ఉండద్దు అని చెప్పి ఒక రూల్ పట్టుకొచ్చారు వాళ్ళు
ఎక్కడ?
ఇండోనేషియాలో.
ఓకే.
ఇంకో చట్టం, పెళ్లికి ముందు ఎవరితో అయినా సరే శృంగారంలో పాల్గొంటే వాళ్ళకి ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు జైలు శిక్ష. అబ్బాయి అమ్మాయి తేడా లేదు, జైలు శిక్ష.
బా బాగున్నాయి సార్ రూల్స్, ఇండియాలో కూడా వస్తే బాగుండు.
దాని కింద నేను
అసలుకే ఆ మధ్యన హైదరాబాద్ లో ఏదో సెకండ్ ప్లేస్ లో ఉందని విన్నాను.
మనము ఏమీ చేయమమ్మా, ఊరికే కబుర్లు చెప్తాం మనం. ఏంటంటే భారతీయ ఐపీసీని తీసుకొచ్చి భారతీయ న్యాయ సంహిత అని చేశారు. దానివల్ల ఏం ఉపయోగం ఉందో నాకు తెలియదు. పేరు మార్చడం వల్ల ఏమీ అయిపోదు. భారతీయత ఎక్కడ ఉంది నిజంగా? వాళ్ళు నిజంగా చేసుకుంటున్నారు. ఇప్పుడు అటువంటి దేశంలో ఉన్న అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా బ్రాండ్ వాల్యూ పెరుగుతుంది. అరే ఇండోనేషియా అబ్బాయా, వాడిని చేసుకో, వాడు ఇప్పటిదాకా ఎవరితో సంబంధం పెట్టుకుని వాడితో పెళ్లి చేసుకుందాం అనుకుంటే రైట్, వాడు ఫస్ట్ నన్నే ప్రేమిస్తాడు, వాడి జీవితంలో నేనే ఫస్ట్ అయినా ఒక అమ్మాయి ప్రౌడ్గా ఫీల్ అవచ్చు, ఒక అబ్బాయి కూడా ప్రౌడ్గా ఫీల్ అవ్వచ్చు. మన మనకెక్కడ ఏడ్చింది ఆ బ్రాండ్ వాల్యూ?
అంటే ఇది సందర్భం కాదు కానీ కరాటే కళ్యాణి గారు ఒక ట్రోల్ అయింది ఆవిడది ఒక మాట. తండ్రి అంట కూతుర్ని కన్యాదానం చేసేటప్పుడు అంట అసలు నేను దానం చేస్తుంది కన్యనేనా అని చెప్పేసి ఈ మధ్య డౌట్ పడుతున్నారు అని చెప్పేసి ఆయన ఆవిడ మాట్లాడారు. అఫ్కోర్స్ అది కరెక్ట్ మాట కాదు, అంటే ఈ సందర్భంలో నేను మీకు చెప్తున్నాను.
నేను ఉన్నప్పుడే మాట్లాడారు ఆవిడ.
అవునా?
నా ముందే ఆ మాట అన్నారు. అంటే అంటే ఇవాళ రేపట్లో సిచ్యువేషన్ అలా ఉంది, దాంట్లో ఏమీ అతిశయోక్తి ఏం లేదమ్మా. ఇవాళ రేపట్లో అంటే మనం చూస్తున్నాం పదిహేను ఏళ్ళు టెన్త్ క్లాస్ పిల్లలు లేకపోతే ఇంటర్మీడియట్ పిల్లలు లేచిపోవడాలు, తర్వాత అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీలు, ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాం. మేబీ పర్సంటేజ్ ఏముందో ఎంత ఉందో నాకైతే తెలియదు కానీ but this is on the rise, ఖచ్చితంగా పెరుగుతుంది. ఇటువంటి టైంలో అటువంటి వ్యాఖ్య నేనేమి తప్పు పట్టను. అది పబ్లిక్లో జరుగుతున్న దానికి అర్థం పట్టినట్టుగానే ఉంది. అందరూ కాకపోవచ్చు, ఒక కొంత పర్సంటేజ్ ఉంది, అది పెరుగుతుంది. ఖచ్చితంగా మనం దీని మీద ఒక సీరియస్ యాక్షన్ అయితే తీసుకోవాలి.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.